Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. August రెండు వేల ఇరవై ఐదు Kanya Rasi మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. Kanya Rasi కి అధిపతి బుధుడు. Kanya Rasi లో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటంటే స్టూడెంట్స్కి ఏ విధంగా ఉంది, ప్రేమ ప్రేమ సంబంధమైన విషయాలు, ఉద్యోగస్తులకు ఏ విధంగా ఉంటుంది, వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంటుంది, వైవాహిక జీవితం, గృహిణులకు ఏ విధంగా ఉంటుంది, న్యాయపరమైన విషయాలు, రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుంది, మీ యొక్క ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, ప్రాపర్టీ సంబంధమైన విషయాలు, రైతులు మరియు చివరన రెమెడీస్, ఇవన్నీ కూడా చూద్దామండి. సో చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. సో Kanya Rasi అంటేనే బుధుడు, ఎనర్జెటిక్, డైనమిక్, బాల్యావస్థ కాదు, వృద్ధావస్థ కాదు, ఎనర్జెటిక్గా ఉండే పర్సనాలిటీ. సో వీరికి ఏంటంటే ఈ మాసంలో గ్రహస్థితి ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలించిన తర్వాత ఫలితాలకు వెళ్తే క్షుణ్ణంగా అర్థమవుతుందండి. మీ యొక్క రాశాధిపతి బుధుడు ఈ మాసంలో ఏంటంటే రెండు రాశులు మారతారు. ముప్పై ముప్పై ఒకటి తేదీలలో మీకు ఏ స్థానం అనేటువంటి సింహరాశిలో స్థితి పొంది ఉంటారండి. ద్వితీయ నవమాధిపతి భాగ్యకారకుడు, ధన కుటుంబ కారకుడు శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రుడు ఏంటంటే రెండు రాశులు మారుతారు. ఇరవై ఆగస్టు వరకు కూడా మిథునంలో ఉంటారు పదవ స్థానంలో. ఇరవై ఒకటి ఆగస్టు నుండి ఆయన లాభస్థానం అంటే కర్కాటకంలో ఉండబోతున్నారు. తృతీయ అష్టమాధిపతి కుజుడు సడన్ థింగ్స్ కాడ కూడా ఆయన అవుతారు. అలాంటి కుజుడు మీకు మీ యొక్క జన్మరాశిలో Kanya Rasi లో స్థితి పొందబోతున్నారు. సప్తమ చతుర్థాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహము మీకు పదవ స్థానంలో Kanya Rasi లో, సో మీ మిథున రాశిలో స్థితి పొంది ఉంటారండి. మరి పంచమ షష్ఠాధిపతి శనైశ్వరుడు ఏడవ స్థానం అంటే మీనంలో స్థితి పొంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఆయన వక్రీకరించి మీనరాశిలో స్థితి పొంది ఉంటారు. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు వచ్చి ఆరవ స్థానంలో ఉన్నారు. ఈ యొక్క కుంభరాశిలో కేతు ఏ స్థానంలో ఉన్నారు. రవి రెండు రాశులు మారుతారండి. ముఖ్యంగా ఏంటంటే ఆగస్టు పదహారవ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి పదిహేడవ తారీఖు నుండి మీకు ఏ స్థానమైనటువంటి ఈ యొక్క సింహరాశిలో స్థితి పొందబోతున్నారు. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందయ్యా అని చూసినప్పుడు పంచమాధిపతి అయినటువంటి యొక్క శనేశ్వరుడు వక్రీకరించి ఏడవ స్థానంలో ఉన్నారు. సో పంచమ స్థానాన్ని ఎవరైనా చూస్తున్నారంటే రెండవ వారం తర్వాత బుధ శుక్ర గ్రహాలు వీక్షణ చేస్తూ ఉన్నారండి. సో కాబట్టి ఏంటంటే విద్యార్థులకు ఏకాగ్రత ఉంటుంది. సో అదేవిధంగా వారికి చదువుపై ఇష్టమైతే ఉంటుందండి. కాకపోతే ఏంటంటే పంచమాధిపతి శని వక్రీకరించి వెనుక ఆరవ స్థానాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి సో నెంబర్ ఆఫ్ హాలిడేస్ రావటం కావచ్చు, దూర ప్రాంతానికి ఊరికి ఇలా వెళ్ళటం వల్ల కావచ్చు, కొంత డిస్టర్బ్ అయ్యే అవకాశం అయితే కనపడుతుంది. సో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి పాజిటివ్గా ఉంది. అది ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరేనండి, పోటీ పరీక్షలకు బాగుంటుందని చెప్పాలి Kanya Rasi విద్యార్థులకి. మరి ప్రేమ సంబంధమైన విషయం చూస్తే ముఖ్యంగా శుక్రుడు ప్రేమకు కారకుడు, ఆయన పది పదకొండు స్థానాల్లో ఉంటారు. సో పంచమ స్థానం మీద కూడా దృష్టి పెడతారు కాబట్టి రెండో వారం తర్వాత ముఖ్యంగా ఈ మాసంలో ప్రేమ విషయంలో అనురాగం ఉంటుంది, మంచి అవగాహన కలిగి ఉంటారు ఎవరైతే ఉంటే ఇక్కడ ఈ యొక్క పార్ట్నర్స్ ప్రేమలో ఉన్నవారు. ఒకవేళ మీరు ఇష్టపడుతున్న వ్యక్తిని ఇంతవరకు వ్యక్తీకరించకుండా ఉండి ఉంటే మీ యొక్క ప్రేమను వ్యక్తీకరించడానికి ఇది సరైన సమయంగా భావించవచ్చండి. మరి వృత్తి విషయంలో చూస్తే వృత్తికి అధిపతి బుధుడు పదవ అధిపతి పదకొండవ స్థానంలో ఉన్నారు, వృత్తిపరంగా బాగుంది. సో అదేవిధంగా భాగ్యాధిపతి దశమంలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా మీకు ఏదైనా న్యాయబద్ధంగా రావాల్సినటువంటి ఒక ప్రమోషన్ ఏదైనా ఉండి ప్యానల్లో ఉండి ఉంటే ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది, గుర్తింపు ఉంటుంది, సీనియర్స్ యొక్క సహకారం కూడా ఉంటుంది. సో గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా అనుకూలత అయితే ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే కొత్త పనులు కూడా వస్తాయి, కొంత ఒత్తిడి కూడా ఉంటుంది, పని ఒత్తిడి అయితే కామన్గా ఉంటుంది. బట్ మీరేంటంటే ధనం ఆగి ఉన్న ధనం కానీ ఇలాంటిది వచ్చే అవకాశం అయితే ఉంది. ప్రైవేట్ ఉద్యోగులు ఏంటంటే కార్పొరేట్ కానీ ప్రైవేట్ ఉద్యోగులు కొంత అంతర్గత రాజకీయాలు, ఆఫీస్ పాలిటిక్స్కి దూరంగా ఉండండి. గాసిప్స్ వద్దు, థర్డ్ పర్సన్ నుంచి అవసరమే లేదు. సో మీ వర్క్ ఏందో మీ ఫోకస్ చేసి ముందుకు వెళ్ళటమేనండి. సో అంతర్గత సమస్యలు అయితేనేమి సహచరులతో థర్డ్ పర్సన్ అక్కడ లేని వ్యక్తి గురించి డిస్కస్ చేయడం అనేది మిమ్మల్ని ఇంకా తక్కువగా చేసే అవకాశం ఉంటుంది. అప్పటికి బాగున్నా కూడా సో it impact అండి, మ్యాక్ చూసే అవకాశం ఉంది కూడా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క ప్రైవేట్ ఉద్యోగులు రవి బుధ కలయిక వల్ల కూడా కొంత ఏంటంటే నిరాకరణ, అహంకారాన్ని తగ్గించాలి. Yes I can do anything అనే భావన ఉంటుంది కానీ బట్ కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గించుకోగలిగితే బాగుంటుంది. మరి వ్యాపార పరంగా చూస్తే ఏడవ అధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం పదవ స్థానంలో కేంద్రంలో ఉన్నారు కాబట్టి డెవలప్మెంట్ ఉంటుంది. గురుడికి ఏడవ దృష్టి ఉంటుంది కాబట్టి నాలుగవ స్థానం మీద దృష్టి పెడతారు కాబట్టి మీ యొక్క వ్యాపార స్థానంలో భవనాలు, పరికరాలు, ఉద్యోగస్తులు కానీ ఆఫీస్ సంబంధించినటువంటి వాటి మీద దృష్టి పెట్టి సో ఫెసిలిటీస్ ఎక్కువగా పెంచుతారు అని చెప్పవచ్చు. శుక్రుడు అనే గ్రహం ఇరవై ఒకటో తారీఖు నుండి పదకొండవ స్థానానికి వచ్చి పంచమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. సో కాబట్టి వ్యాపార స్థానానికి పూర్ణ స్థానంలో ఉంటారు కాబట్టి మీకేంటంటే పెట్టుబడులకి మంచి అవకాశం, సపోర్ట్ దొరుకుతుంది, పెట్టుబడులు దొరుకుతాయి, అదేవిధంగా నిధుల ఫ్లో ఉంటుంది అని చెప్పవచ్చండి. మరి వ్యాపార పరంగా చూసుకున్నాం, వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుంది అని చెప్పాలి అంటే ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క రాశిలో అష్టమాధిపతి కుజుడున్నాడు, ఏడవ స్థానంలో శని వక్రీకరించి ఉన్నారు కాబట్టి కుటుంబంలో దంపతుల మధ్య కలహాలు, గతంలో జరిగిన విషయాల గురించి చర్చించుకోవడం వల్ల మళ్ళీ తిరిగి పునః తోడుకోవడం వల్ల వాటిని సో కొంత ఎనర్జీ డిస్టర్బ్ అవుతుందండి. శని కుజుడు ఎదురెదురుగా ఉంటే పరస్పర దృష్టి, రెండు దుష్టగ్రహాల ఆపోజిట్లో కనుక ఉంటే వృధాగా శక్తి ఎంత పాజిటివ్ ఎనర్జీ కోల్పోయే అవకాశం ఉంది కాబట్టి సో కలహం ఉందనుకున్నప్పుడు అక్కడ నుంచి కొంచెం ఓపిక దూరంగా పక్కకు వెళ్ళటమేనండి. మరి గృహిణులకు ఎలా ఉంటుంది అయ్యానంటే గృహిణులకి మానసికమైన ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే కుజుడు మీ యొక్క రాశిలో ఉండి చతుర్థాన్ని ఫ్యామిలీని చూస్తూ ఉంటాడు, ఫ్యామిలీ హ్యాపీనెస్ని, కాబట్టి కొంచెం ఒత్తిడి ఉంటుంది. పరిమితికి మించి మాట్లాడాల్సిన అవసరమే లేదు. కొంచెం అవసరమైతే పర్మిషన్ తగ్గించుకోవచ్చు. కుటుంబ సభ్యులను పట్టించుకోకుండా మీ యొక్క పని, మీ యొక్క పిల్లలు, మీ యొక్క భర్త మీద దృష్టి పెట్టండి. సో మిగతా విషయాల గురించి కుటుంబ సభ్యులు అన్య ఇతర కుటుంబ సభ్యుల మీద దృష్టి పెట్టడం వృధా. దానివల్ల ఇలా జగడం పెరుగుతుంది కానీ తగ్గే అవకాశం లేదు. మరి న్యాయపరమైన విషయాలు చూసుకుంటే ఇక్కడ శని వక్రీకరించారు, గురుడు పదిలో ఉన్నా కూడాను ముఖ్యంగా ఏంటంటే న్యాయపరమైన విషయాల్లో చర్చలు సాఫీగా జరిగే అవకాశం తక్కువ. సో అహంకారాన్ని, అధిక ధైర్యం, నాదేంటి నేనేంటి ఏమనుకుంటున్నావు ఇట్లాంటిది కుజుడు మీ యొక్క రాశిలో ఉన్నారు కదా, ధైర్యాన్ని శత్రుశతంలో ఉన్నాడు కాబట్టి అహంకారాన్ని, అధిక ధైర్యాన్ని ప్రదర్శించకూడదు, నివారించుకోవాలి. మరి కోర్టు కేసుల్లో ఏంటంటే విజయం వస్తుంది కానీ కాస్త ఆలస్యం అవుతుంది. పదకొండవ స్థానానికి శుక్రుడు వచ్చి మీ యొక్క పంచమ స్థానాన్ని చూస్తారు కాబట్టి చివరికంతా చివరిలో మీకు విజయ అవకాశాలు కొంతవరకు సాధ్యపడే అవకాశం అయితే ఉంది. మరి పొలిటికల్ లీడర్స్, రాజకీయ నాయకులకు ఏ విధంగా ఉంటుందనంటే రాజకీయము మాస్ పబ్లిక్ అంటే నాలుగవ స్థానం. సో గురుడు చూస్తూనే ఉన్నాడు, బాగానే ఉంది చతుర్థాన్ని. కాకపోతే మీ యొక్క రాశిలో కుజుడు ఉండి ఆ కుజుడు చూస్తున్నాడు చతుర్థం మీద, శని వక్రీకరించిన శని కూడా చూస్తున్నాడు. శని కుజుల యొక్క స్థితి చతుర్థం మీద ఉంది. రెండు దుష్టగ్రహాల యొక్క ఒక శుభగ్రహం యొక్క దృష్టి ఉంది. అంటే టూ నెగిటివ్ అండ్ పాజిటివ్. అంటే ఎట్లా ఉంటుంది, కుజుడు మీ యొక్క రాశిలో ఉండటం వల్ల ప్రజలు మిమ్మల్ని అహంకారిగా భావించే అవకాశం ఉంది. మీ యొక్క మాటల్లో కానీ మీ యొక్క ప్రవర్తనలో కానీ కొంత సంయమనం వహించాలి. దురుసు దూకుడుతనం పనికిరాదు. కొంత ఫైనాన్షియల్ సపోర్ట్ అయితే దొరుకుతుంది, ఎందుకంటే గురు శుక్రులు చూస్తున్నారు కాబట్టి డబ్బులు అయితే మాత్రం మీకు సహకారం దొరుకుతుంది. రెండవ వారం తర్వాత పదిహేడవ తారీఖు నుండి ఎప్పుడైతే ఈ యొక్క రవి వ్యయంలోకి వస్తారో మీ యొక్క నియోజకవర్గంలో మీ కంట్రోల్లో ఉన్నటువంటి మీ ప్రాంతంలో ఏదైతే ఉందో అక్కడ ఖర్చులు పెరుగుతాయి అని చెప్పవచ్చు. మరి రాజకీయ నాయకులు చూసాం. హెల్త్, హెల్త్ is wealth కదా. సో ఆరో స్థానం రాహు, ఆరో అధిపతి ఏడులో వక్రీకరణ. మీ యొక్క రాశి, మీ యొక్క లగ్నం అనేటువంటి యొక్క కన్యలు ఎవరున్నారు, కుజుడు ఉన్నాడు అష్టమాధిపతి. కాబట్టి ఏంటంటే మానసిక ఒత్తిడి వల్ల, కొంచెం ఖర్చుల వల్ల కొంతమందికి ఏదైనా కంటి సంబంధమైన ఇబ్బందులు చిన్నపాటి కాస్త ఉంటాయి. రెండవది అసిడిటీ, అంటే కడుపుకు సంబంధమైన గ్యాస్ట్రైటిస్ కావచ్చు, ఇండైజెషన్ కావచ్చు. కుజుడు మీ యొక్క రాశిలో ఉండటం వల్ల తలనొప్పి బాగా వస్తుంటుందండి. ప్రాపర్టీ సంబంధంగా చూస్తే చతుర్థం మీద గురు, శుక్ర, శని, కుజ దృష్టి ఉంది కాబట్టి ముఖ్యంగా మీరు భూములు, వాహనాల కొనుగోలు ఎందు దృష్టి పెడతారు. సో అది పాజిటివ్ అవుట్కమ్ వచ్చే అవకాశమే బలంగా ఉంటుంది. మరి దేశానికి వెన్నెముక రైతు, రైతుల విషయంలో ఎలా ఉంటుందంటే మీ యొక్క పంటలకి మంచి ధర వస్తుంది, నో డౌట్ అటాలండి. సో మీరు పండించిన పంటకు మంచి ధర వస్తుంది. కాకపోతే గవర్నమెంట్ మీద కొంచెం కోపం ఉంటుంది, ప్రభుత్వ సహాయం అందడంలో డిలే అవుతుంది, లోపం ఉంది, సరిగ్గా వీరు చూడట్లేదు అన్న విధంగా ఆ ఎమోషన్స్లో ఈ మాసంలో అలా కోపం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఖర్చులు పెరుగుతాయి. దేని మీద అయ్యారంటే రసాయనాలు, మందులు, ఈ యొక్క నీటి నిర్వహణ కోసం, వాటర్ మేనేజ్మెంట్ కోసం, కెమికల్స్ వాడటం కోసం, ఇట్లాంటి వాటి కోసం కొంత ఖర్చు అయితే అధికంగా కనపడుతుంది. బట్ అల్టిమేట్గా ఏంటంటే ఈ యొక్క పంటలకు అయితే సరసమైన ధరలు అయితే వస్తాయండి. మొత్తంగా మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకుంటే ఇక్కడ విద్యార్థులకు ఫోకస్డ్గా ఉంటారు, తెలివితేటలు ప్రదర్శిస్తారు. కానీ ఈ స్కూల్స్, కాలేజెస్ హాలిడేస్ వల్ల అటు ఇటు తిరగడం వల్ల కొంత సమయం వెచ్చించలేక తగ్గించేస్తే అవకాశం ఉంటుంది. సో ప్లాన్ చేసుకున్న అకార్డింగ్లీ. ప్రేమలో బాగుంటుంది, ప్రేమను వ్యక్తపరచడానికి కూడా మంచి సమయమే. ఉద్యోగస్తులకు ఎవరైతే ప్రమోషన్ ఛానల్లో ప్యానల్లో ఉండి ఉన్న వారికి వచ్చే అవకాశం బలంగా ఉంది. తొమ్మిది పది పదకొండు సంబంధం వచ్చింది. నెలాఖరున కొంచెం ప్రయాణాలు ఉంటాయి. కార్పొరేట్లో ఉన్న వారికి ఏంటంటే కొంత అహంకార భావాన్ని కొద్దిగా తగ్గించుకుంటే బెటర్ అండి. ఎందుకంటే గ్రహాల రీత్యా చెప్తున్నాం, ఓవరాల్గా ఏమి కాదు. ముఖ్యంగా ఏంటంటే మీకు కొత్త పనులు వస్తాయి, కొంత బిజీగా ఉంటారు. ఆఫీస్ రాజకీయాలు, చీఫ్ పాలిటిక్స్ మీద దృష్టి పెట్టకండి. Focus on your work and your goals మీద దృష్టి పెట్టండి. వ్యాపార పరంగా చూస్తే వ్యాపార పరంగా బాగానే ఉంది, కొంత స్లో ఫేస్లో ఉంటుంది. ధనం అయితే సంపాదిస్తారు, ఎలాంటి ఇబ్బంది లేదు. మీ యొక్క క్లయింట్స్తో కాబట్టి మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్తో కొంచెం దూకుడుగా వ్యవహరించకుండా గొడవలు లేకుండా చూస్తే సరిపోతుంది. వైవాహిక జీవితంలో శని కుజ పరస్పర దృష్టి వల్ల గతంలో గతించిన విషయాల గురించి తిరిగి తోడుకోవడం, దానివల్ల చర్చించడం వల్ల మాట పట్టింపులు వస్తాయి. లేదు అంటే జీవిత భాగస్వామి కొంచెం అనారోగ్యం కూడా కలిగే అవకాశం అయితే కనపడుతుంది. సో గృహిణులకు ఏంటంటే కుటుంబంలో మానసిక ఒత్తిడి ఉంటుందండి. సో మాట్లాడే పరిమితిని తగ్గించండి, అవసరం ఉంటేనే మాట్లాడండి, లేదంటే మీ యొక్క పని, మీ యొక్క పిల్లలు, మీ యొక్క జీవిత భాగస్వామి మీద మాత్రమే దృష్టి పెట్టండి. న్యాయపరంగా చూస్తే ఎండ్ ఆఫ్ the day అంటే ఎండ్ ఆఫ్ the మంత్లో మీకు రిజల్ట్ పాజిటివ్గా వస్తుంది. సో బాగా వెయిట్ చేసిన తర్వాత శని న్యాయకారకుడు, ఆయన వక్రీకరించి ఉన్నాడు, కుజుడు లగ్నంలో ఉన్నాడు. సో ఇవన్నీ పరిగణన తీసుకుంటే సో కొంత ఓపికగా ఉన్నవాళ్ళు ఎవరైతే కనుక సుదీర్ఘంగా ఫైట్ చేస్తూ ఉంటారో అలాంటి వారు విన్ అవుతారు. సో కుజుడు మీ యొక్క రాశిలో ఉన్నారు కాబట్టి అధికంగా ఎమోషన్స్, అది చేస్తా అది చేస్తా ఇలాంటి అధిక ధైర్యాన్ని ప్రదర్శించకూడదు. ఓపికగా సంయమనంతో ఉండగలగాలి. రాజకీయ నాయకులకి ఏంటంటే సో పెట్టుబడులు వస్తాయి, నియోజకవర్గంలో నెలాఖరు ఖర్చులు ఉంటాయి. సో మీకు కొన్ని కొన్ని పనులు అయితే కనుక సమకూరుతాయండి, పనులు క్లియర్ అవుతాయి. కానీ ప్రజలు మిమ్మల్ని అహంకార ధోరణి కలిగిన వ్యక్తి అనుకునే అవకాశం ఉంటుంది కాబట్టి సో వారితో అటాచ్మెంట్ ఉండాలి, కలిగి ఉండాల్సిన అవసరం అయితే కనపడుతుంది. ఆరోగ్యంగా చూస్తే సో మీ యొక్క రాశాధిపతి బుధుడు పది పదకొండు స్థానాల్లో ఉన్నారు, పెద్దగా మేజర్ ఇష్యూస్ ఏం లేవు. కానీ కొంత ఏంటంటే ఈ కంటికి సంబంధమైన ఇబ్బందులు, కొంత గ్యాస్ట్రిక్ అసిడిటీ, ఈ చికాకు వల్ల నిద్ర తక్కువ, నిద్ర లేని సమస్యలు కొంత ఎదుర్కొనే అవకాశం ఉంది. ప్రాపర్టీ, వాహనము కొనుగోలు, అమ్మకాలు ఇలాంటి వాటి మీద దృష్టి పెడతారు, పాజిటివ్గానే ఉంది. రైతుల విషయంలో మంచి సరసమైన ధరలు వస్తాయి. కాకపోతే ఖర్చులు రసాయనాల మీద కావచ్చు, లేదంటే కనుక ఈ యొక్క నీటి మేనేజ్మెంట్ మీద కావచ్చు, ఇలాంటి వాటి మీద ఉంటాయండి. సో కాబట్టి ఏంటంటే రెమెడీ పరంగా చూసుకున్నప్పుడు ముఖ్యంగా మీ యొక్క రాశిలో కుజుడు ఉన్నాడు. సో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, మంగళవారం పూట కందులు దానం చేయండి అవకాశం ఉంటే. లేదంటే రెండవది ఏంటంటే మీరు నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం మంచిది. ఇరవై ఒక్క రోజు కానీ నలభై ఒక్క రోజు కానీ చేసుకోవడం మంచిది. నాగప్రతిష్ఠ. సో ఇక్కడ ఏంటంటే కుజుడు మీకు వ్యయంలో ఉన్నాడు, కుజుడు రాశిలో ఉన్నారు కాబట్టి నాగప్రతిష్ఠ ఇక్కడ శివాలయాల్లో మనం గమనిస్తూ ఉంటాం, సుబ్రహ్మణ్య స్వామి ఆలయాల్లో గమనించవచ్చు. సో నాగప్రతిష్ఠ చేసిన దగ్గర అక్కడ పాలు పోయటం మంగళవారం పూట, సో దీపం వెలిగించుకోవటం, సుబ్రహ్మణ్యాష్టకం పఠనం చేయడం, ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ కూడా మీకు సో బాగా ఫలితం ఇస్తాయండి. కుజుడు శని ఎదురెదురుగా ఉన్నారు కాబట్టి కుజుడు అంటే కండరాల గుజ్జు, శని అంటే కాళ్ళు. సో ఆ నెగటివ్ ఎనర్జీ ఖర్చు పెట్టాలి అంటే సో కొద్దిగా నడక, ప్రాణాయామం, ధ్యానం చేస్తే శారీరక మానసిక ఆరోగ్యం బ్యాలెన్స్గా ఉంచుకోగలుగుతారు ఈ యొక్క కన్యారాశి వాళ్ళు. సో నో డౌట్ కన్యా అంటేనే ఎనర్జీ కాబట్టి ఏదో ఒక పనిలో ఒక ఐడియల్గా ఉండే వ్యక్తిత్వం కాదు వీరిది, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. సో ప్రాపర్ ఛానల్లో ఎనర్జీని ఖర్చు పెట్టుకుంటే అంతిమ విజయం మీదే అని చెప్పవచ్చండి. సో మీకు ఇంకా కన్యారాశి గురించి తెలుసుకోవాలనుకుంటే కన్యారాశి వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు.
అదేవిధంగా ఈ రాశిలోనే వీరి జననం ఎందుకు జరిగింది అనే ఒక వీడియో కూడా చేయడం జరిగింది. సో ఆ వీడియో ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. సో మంచి రెస్పాన్స్ ఉంది, మంచి విషయాలు అందులో తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆ వీడియో యొక్క లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. సో దయచేసి ఆ వీడియో కూడా గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astrology ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.